వెల్కమ్ టు టీవీ త్రిబుల్ నైన్ న్యూస్ సమస్యల నిలయంగా ఉన్న గ్రామాలు ప్రగతి పదంలో ముందుకు పోవాలంటే చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిగా చేసుకోవాల్సిన అవసరం ఉందన్నారు కొవ్వూరు ఎన్డీఏ కూటమి అభ్యర్థిని శ్రీమతిలో శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఈ సందర్భంగా శ్రీమతి ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ ఉచిత ఇసుక ఇచ్చే పాలకులు కావాలా ఇసుక దోచుకునే పాలకులు కావాలా అంటూ ప్రశ్నించారు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చాక చేయనున్న అభివృద్ధి మరియు సంక్షేమ పథకాల గురించి మెనుకలు పంచేడు గ్రామస్తులకు వివరించారు సంక్షేమానికి పెద్దపీట వేసే తెలుగుదేశం పార్టీ కోవ్వూరు ఎమ్మెల్యే అభ్యర్థిగా ఆయన తనను నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థిగా ఉన్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఓటర్లకు విజ్ఞప్తి చేశారు ఈ పంచేడు గ్రామ ప్రజలు సోదర సోదరి మళ్ళీకి తెలుగుదేశం నాయకులకి బీజేపీ నాయకులకి అదేవిధంగా జన సైనికులకి కార్యకర్తలకి మీకందరికీ తెలుసు నేను ఎన్డీఏ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థిగా కోవూరు నియోజకవర్గం నుంచి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మీ ఆడబడుచుగా మీ ముందుకొచ్చాను అదేవిధంగా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నెల్లూరు నుంచి పోటీ చేస్తున్నారు మీ అందరూ మీ అపూర్వమైన ఓటుని మా ఇద్దరికీ సైకిల్ గుర్తు మీద వేసి మమ్మల్ని గెలిపించగలరని కోరుకుంటున్నాను అదేవిధంగా మీకు అందరికీ తెలుసు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తే మనకి సంక్షేమము అభివృద్ధి సమపాలల్లో సమర్థవంతంగా జరపగల నాయకుడు అని చెప్పి తెలుగుదేశం ప్రభుత్వం అంటే అది మీ ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం సామాన్యుల ప్రభుత్వం ఎందుకంటే ఇప్పుడు గత ఐదు సంవత్సరాల్లో మన గ్రామాల్లో ఎక్కడ కూడా ఒక ఇటుక పెట్టడం కానీ ఒక రోడ్డు వేయడం కానీ ఏదీ జరగలేదు అదే మనము తెలుగుదేశం ప్రభుత్వంలో మనకి సంక్షేమాలు వచ్చాయి అభివృద్ధి జరిగింది కాబట్టి తిరిగి మనం తెలుగుదేశం అధికారంలోకి తెచ్చుకుంటేనే మనకి ఎన్నో సంక్షేమ పథకాలు కూడా చెప్తున్నారు బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారెంటీ పేరుతో ఇక్కడ చాలా మంది మహిళలు ఉన్నారు అందుకని ముందుగా మహిళలకే చెప్తాను అమ్మ మీకు అందరికి తెలుసా మీరందరూ ఫ్రీగా బస్లో ప్రయాణం చేయొచ్చు ప్రతి ఆడబిడ్డ పద్దెనిమిది సంవత్సరాలు నిండిన తర్వాత నెలకి పదిహేను వందల రూపాయలు ఇవ్వబోతున్నారు అదేవిధంగా సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఇవ్వబోతున్నారు అదేవిధంగా తల్లికి వందనం పేరుతో ఇంట్లో ఎంతమంది బిడ్డలుంటారో అంతమంది బిడ్డలకి చదువు కోసం పదిహేను వేల రూపాయలు ఇవ్వబోతున్నారు కాబట్టి మీరందరూ మనము తిరిగి తెలుగుదేశం ప్రభుత్వం అధికారం అధికారంలోకి తెచ్చుకోవాలా అనే దాని గురించి మర్చిపోబండి సైకిల్ గుర్తు మీదే ఓటేయండి అలాగే ఇక్కడ చాలామంది యువకులు ఉన్నారు మీకందరి కోసం కూడా చంద్రబాబు నాయుడు గారు నెలకి నిరుద్యోగ వృత్తి కింద మూడు వేలు చెప్పున్నారు అదే విధంగా మెగా డిఎస్సి మీద తన తొలి సంతకం చేస్తున్నారు ఎంతో మంది ఈ బిఏడి చదివి వాళ్ళు జాబ్స్ కోసం వెయిట్ చేస్తారు ఇప్పటి వరకు ఆ ఉద్యోగాలు రాక మెగా డిఎస్సితో తో ఎంతో మంది యువతి యువకులు ఉద్యోగస్తులు అవుతారు అదే విధంగా ఇరవై లక్షల జాబ్స్ కూడా అనౌన్స్ చేస్తున్నారు కాబట్టి మీరందరూ కూడా తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తెచ్చుకోవాలని కోరుకుంటున్నారు ముఖ్యంగా అవ్వాతాతలు ఉన్నారు వాళ్ళకి ఇప్పుడు మూడు వేలు పెన్షన్ ఇస్తున్నారు అది మన ప్రభుత్వం అధికారంలోకి వస్తే నాలుగు వేలు చేసి జూన్ నెల నుంచే నాలుగు వేలు పెన్షన్ జూన్ లో మాత్రం ఈ మూడు వేలు ప్లస్ నాలుగు వేలు ఏడు వేలు ఇస్తారు తర్వాత నుంచి ప్రతి నెల నాలుగు వేలు పెన్షన్ ఇస్తారు వికలాంగులు పెన్షన్ ఆరు వేలు ఇస్తారు అదేవిధంగా వాలంటరీ వ్యవస్థ మనం అలాగే కొనసాగిస్తున్నాము వాళ్ళకి ఇప్పుడు ఇచ్చే ఐదు వేలు కాకుండా ఇంకో ఐదు వేలు అదనంగా ఇచ్చి వాళ్ళు ఎటువంటి సేవలు చేస్తున్నారో వాళ్ళ ద్వారా మీకు ఇవన్నీ కూడా అందుతాయి ఆంజనేయ స్వామి విగ్రహం అడిగారు దానికి కూడా నేను ఫౌండేషన్ తరఫున డబ్బులు ఇచ్చినాను అది కూడా ఆయన ఇంట్లోనే కలిపేస్తున్నాడని అని వీళ్ళందరూ చెప్తున్నారు ఆయన మొన్నటి వరకు నిద్రలేసి మా ఇంటి ముందే ఉండేవాడు కాబట్టి మీకందరికి మంచి చేస్తాడని చెప్పి మేము ఆయన ద్వారా చేసాం ఊరికి కావాలి ఊరికి కావాలంటే సరే అని ఊరికి ఇచ్చాం ఆయన తీసుకుంటాడని అప్పుడు మనకు తెలియదు ఇప్పుడు మనకు తెలుగుదేశం పార్టీలోకి వచ్చిన తర్వాత అంటే ఈ ఊర్లోకి వచ్చి చూడలేదు మేము ఇప్పుడే తెలిసిందనమాట అంటే యథా రాజా తదా ప్రజా అన్నట్టు సో కాబట్టి మన ఎమ్మెల్యే ఎంతో నాయకులు కూడా అంతే ఉన్నారు కాబట్టి దాంట్లో మనమేం ఆశ్చర్యపోయిన అవసరం లేదు మాదే పొరపాటు కరెక్ట్ గా తెలుసుకోకుండా ఇచ్చాం వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఏంటంటే ఒక ఊరు బాగుపడుతుంది కదా ఆ ఊర్లో ఇన్ని పనులు మనం చేస్తాయని చెప్పి ఆయన ఫౌండేషన్ ద్వారా ఆయన ఎంపీ లాడ్స్ ద్వారా ఇచ్చారు వీళ్ళు ఇక్కడ ఇలా చేస్తారని ఆయనకి తెలియదు ఈ గ్రామం యొక్క ప్రధాన సమస్య డ్రైనేజ్ మనం అధికారంలోకి వచ్చాక సరైన డ్రైనేజ్ ఏర్పాటు చేసి ఎప్పటికప్పుడు శానిటేషన్ చేయిస్తారని మీ అందరికీ మాటిస్తున్నాను మన పంచేడు గ్రామానికి రావాలంటే రోడ్డు ఇబ్బందికరంగా ఉంది మన అధికారంలోకి వచ్చినాక పంచేడు నుంచి బుచ్చి మెయిన్ రోడ్డు వయ జెండా దిబ్బ వరకు కార్ రోడ్ ఎక్కిస్తానని మీకు అందరికీ మాటిస్తున్నాను అలాగే ఫరంగాబాద్ ప్రాంత ప్రజలకు కూడా ఇంటర్నల్ రోడ్స్ అందుబాటులోకి తీసుకొస్తానని మాటిస్తున్నాను మీకు ఇక్కడ చెప్పక్కర్లేదు అనుకుంటా ఎందుకంటే ప్రతి దగ్గర చెప్తుంటాను నేను మీరు ఇవన్నీ నిజమా కాదా అని అనుకోబాకండి ఎందుకంటే రాజకీయ నాయకులు వస్తారు చెప్తారు పోతారు ఓటు కోసం వచ్చారు చెప్పారు వెళ్ళిపోయారు అనుకుంటారు ఎందుకంటే ఈ గ్రామంలో మీకు ఆల్రెడీ ఒక ఏడెనిమిది పనులు చేస్తున్నాం కాబట్టి మీకు నమ్మకం ఉంటుంది అనుకుంటాను ఆ మీద కాబట్టి తప్పకుండా తిరిగి మీకు ఇచ్చిన మాటని నిలబెట్టుకుంటాను మీకు ఎటువంటి పనులైతే నేను చేస్తానని చెప్పానో తప్పకుండా చేస్తానని చెప్తున్నాను ఇప్పటికైనా అవతల వాళ్ళు ఈ ప్రజలతో ఆడుకోకుండా ఆ వాటర్ క్యాన్ డబ్బులు ఈ ఎండాకాలంలో ముందు తగ్గించాలని కోరుకుంటాను లేదంటే మేము అధికారంలోకి వచ్చిన తర్వాత తప్పకుండా చర్యలు తీసుకుంటానని చెప్పి మీకు అందరికీ మాటిస్తున్నాను